ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు క్రొత్త నిబంధన గ్రంథములోని మార్కు సువార్త యొక్క నేపథ్యం గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. రచయిత. ఇతర సువార్తల్లాగానే మార్కు సువార్త రచయిత పేరు అందులో లేదు. అయితే మొదటి శతాబ్దము నుండి కూడా సాధారణంగా అందరూ అంగీకరించిన విషయం దీని రచయిత యెరూషలేము వాడైన జాన్ మార్కు. ఇందులో యేసు పరిచర్య గురించిన పేతురు అనుభవాలు చోటు చేసుకున్నాయి. మార్కు ప్రారంభ యెరూషలేము సంఘంలో ఒక ప్రముఖ కుటుంబానికి చెందినవాడు. అతని తల్లిదండ్రులు స్థితిపరులు. వారికి పెద్ద ఇల్లు, సేవకులు ఉండేవారు. అపోస్తుల కార్యం 12వ అధ్యాయం 12వ వచనము, 13వ వచనము. అతని దగ్గర బంధువుల్లో ఒకరైన బర్నబా ధనిక భూస్వామి. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 36, 37 వచనములు. కొలస్సీ 4వ అధ్యాయం 10వ వచనం. సాంప్రదాయ గాథను అనుసరించి యేసు ప్రభు తన చివరి పస్కా విందు భుజించినది సంఘం ఆరంభ దినాల్లో శిష్యులు సమావేశమైనది మార్కు యొక్క ఇంట్లోనే. లూకా సువార్త 22వ అధ్యాయం 11 నుండి 13 వచనములు. అపోస్తుల కార్యము 1వ అధ్యాయం 13వ వచనము. సువార్తలో మార్కు యొక్క సేవ. మార్కు సువార్తలో యేసును ఆయన శిష్యులను గెత్సెమనే తోటలో ఒక యువకుడు వెంబడించాడని, శత్రువులు యేసును పట్టుకున్నప్పుడు అతడు పారిపోయాడని ఒక వివరం ఉంది. బహుశా ఇది మార్కును గురించిన మొదటి ప్రస్తావన అయి ఉండవచ్చు. ఈ విషయం మార్కు సువార్తలో మాత్రమే ఉంటుంది. మార్కు సువార్త 14వ అధ్యాయం 51 నుంచి 52 వచనములు. రచయిత తన విషయం వ్రాసి తన పేరు నేరుగా ప్రస్తావించకపోవడం సాధారణమే. ఉదాహరణకు యోహాను సువార్త 13వ అధ్యాయం 23వ వచనం, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. ఆది సంఘ నాయకులు మార్కు గృహంలో కలుసుకునేవారు కనుక పేతురు ఇతర క్రైస్తవ నాయకులు మార్కుకు పరిచయమే. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 12 నుండి 14 వచనములు. పౌలుకు బర్నబాకు అతడు నచ్చినందువల్ల వారు యెరూషలేము నుండి సిరియాలోని అంతియోకాయకు వెళ్ళేటప్పుడు అతన్ని తీసుకొని పోయారు. ఆ పైన మిషనరీ యాత్రలో కుప్రాకు, చిన్నాసియాకు తీసుకువెళ్లారు. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 25వ వచనం, 13వ అధ్యాయం 1 నుండి 5 వచనములు.
మార్కు కొద్ది కాలానికే పౌలు బర్నబాలను విడిచిపెట్టి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిపోయాడు. అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 13వ వచనం. ఇది మార్కులోని బలహీనతగా పౌలు భావించి తరువాతి మిషనరీ ప్రయాణంలో తీసుకువెళ్లేందుకు నిరాకరించాడు. పౌలు బర్నబా మాట మాట అనుకొని ఈ విషయంలో వేరైనప్పుడు బర్నబా మార్కును తీసుకొని కుప్రాకు వెళ్ళాడు. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయం 36 నుండి 41 వచనములు. తరువాత దాదాపు 10 ఏళ్ల వరకు మార్కు కార్యకలాపాలను బైబిల్లో గ్రంథస్థం చేయలేదు. అయితే చిన్నాసియా ఉత్తర ప్రాంతాల్లో సువార్త చెబుతున్న పేతురుకు ఇతడు తోడుగా ఉన్నాడని కొన్ని వ్రాత ప్రతులలో సాక్ష్యాధారాలు కనిపిస్తున్నాయి. అతడు పేతురుకు చాలా సన్నిహితుడు అయ్యాడు. పేతురు అతన్ని నా కుమారుడు అని పిలిచాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో. తర్వాతి కాలాల్లో ఇద్దరూ కలిసి రోమా ప్రాంతాలలో పనిచేశారు. యేసు జీవితం, పరిచర్యల గురించి బోధించడం ద్వారా పేతురు ఆ సంఘాన్ని బలపరిచాడు. పేతురు రోమా వదిలి వెళ్ళిపోతున్నప్పుడు మార్కు అక్కడే ఉండిపోయాడు. స్థానిక క్రైస్తవుల విన్నపం మేరకు తాను పేతురు నుండి విన్న యేసు జీవితాన్ని గ్రంథస్థం చేశాడు. అదే మార్కు సువార్త. మార్కు అక్కడ ఉండగా పౌలు రోమా సందర్శించాడు. కొత్తగా క్రైస్తవులైన వారికి సహాయకరంగా ఉండగలడని పౌలు మార్కును గురించి చెప్పాడు. కొలస్సీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం. కొన్నేళ్ల తర్వాత పౌలు తన మరణశిక్ష కోసం ఎదురుచూస్తూ తన చివరి దినాల్లో తనతో ఉండమని మార్కును కోరాడు. రెండవ తిమోతిలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం. మార్కు సువార్త యొక్క లక్షణాలు. పేతురు వ్యక్తిత్వం, ఆసక్తులను ప్రతిబింబించే అనేక లక్షణాలు మార్కు సువార్తలో ఉన్నాయి. యేసు మరణ పునరుద్ధానాలతో సహా గలీలయాలో జరిగిన యేసు పరిచర్యలో చాలా భాగం మార్కు సువార్తలో ఉంది. గలీలయాలోని పేతురు స్వగ్రామం కపెర్నహూమును యేసు కేంద్రంగా చేసుకున్నట్టుగా ఉంది. ఒకవేళ పేతురు ఇంట్లోనే ఆయన ఉండి ఉంటాడు. మార్కు సువార్త 1వ అధ్యాయం 21వ వచనం, 29వ వచనం, 2వ అధ్యాయం 1వ వచనం, 9వ అధ్యాయం 33వ వచనంలో. మార్కు రచనా విధానంలో పేతురు యొక్క తొందరపాటుతనం కూడా కనిపిస్తుంది. ఒక కథనం ఒక కథనానికి రచన దూకుడుగా సాగుతుంది. ఇతర సువార్తలలో ఒకే సంఘటన గురించి చెప్పిన చోట కంటే మార్కులో భాష సాధారణంగాను స్పష్టంగాను ఉంటుంది.
యేసు పలికిన మాటలు, ఇతర వివరాలు సూటిగా మరింత కళ్లకు కట్టినట్టుగా ఉంటాయి. ముఖ్యంగా యేసు చర్యలు, ఆయన భావోద్రేకాలను వర్ణించడంలో మార్కు సజీవమైన భాష వాడాడు. మార్కు సువార్త 1వ అధ్యాయం 41వ వచనం, 3వ అధ్యాయం 5వ వచనం, 4వ అధ్యాయం 38వ వచనం, 6వ అధ్యాయం 6వ వచనం, 10వ అధ్యాయం 14, 16, 21, 32 వచనాల్లో పేతురు చేసిన పొరపాట్లు ఇతర సువార్తలలో కంటే మరింత యథార్థంగా చిత్రీకరించబడడాన్ని బట్టి పేతురు యొక్క యథార్థత అర్థమవుతున్నది. మార్కు సువార్త 9వ అధ్యాయం 5, 6 వచనములు, 14వ అధ్యాయం 66 నుంచి 72 వచనములు పేతురును పొగడవలసిన సంఘటనలు మాత్రం మార్కు సువార్తలో కనిపించవు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 29, 16వ అధ్యాయం 17వ వచనంలో యేసు చరిత్ర పాలస్తీనాలో జరిగింది గనుక రోమాలోని యూదేతరులకు కొన్ని విషయాలను వివరించడం అవసరం. అందువల్ల మార్కు హెబ్రీ లేక అరమేయిక్ పదాలను అనువాదం చేశాడు. మార్కు సువార్త 3వ అధ్యాయం 17వ వచనం, 5వ అధ్యాయం 41వ వచనం, 7వ అధ్యాయం 11, 34 వచనములు, 15వ అధ్యాయం 22, 34 వచనములు. యూదుల నమ్మకాలను, ఆచారాలను కూడా అతడు వివరించాడు. మార్కు సువార్త 7వ అధ్యాయం 3, 4 వచనములు, 12వ అధ్యాయం 18, 42 వచనములు, 14వ అధ్యాయం 12 వచనము, 15వ అధ్యాయం 42వ వచనములో క్రైస్తవులపై ఆనాటి కాలమందు జరిగిన హింస. 6వ దశాబ్దంలో రోమా ప్రభుత్వం క్రైస్తవులపై హింసను అధికం చేసింది. ముఖ్యంగా క్రీస్తు శకం 64లో రోమా అగ్ని ప్రమాదానికి క్రైస్తవులే కారణమని నీరో చక్రవర్తి చేసిన ఆరోపణ తరువాత హింసలు ఎక్కువయ్యాయి. దీనికి కొద్దిగా ముందు రోమా నుండి పేతురు ఒక ఉత్తరం వ్రాశాడు. రోమాకు ఇతడు బబులోను అనే రహస్యనామం పెట్టాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో చిన్నాసియా ఉత్తర ప్రాంతపు క్రైస్తవులను అతడు హెచ్చరిస్తూ వారిప్పటికే హింసలు పొందుతున్నప్పటికీ మరిన్ని రానున్నాయని చెప్పాడు. తమ బాధలను వారు స్థిర మనస్సుతో ఎదుర్కొని విజయవంతమైన భవిష్యత్తు కోసం ఎదురు చూడాలని హెచ్చరించాడు. మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనం, 2వ అధ్యాయం 20 నుండి 23 వచనములు, 3వ అధ్యాయం 14 నుంచి 17 వచనములు, 4వ అధ్యాయం 12 నుండి 16 వచనములు. ఇది జరిగాక కొద్ది కాలానికే పేతురు మరణదండన అనుభవించాడు. 2వ పేతురు 1వ అధ్యాయం 14వ వచనం, యోహాను 21వ అధ్యాయం 18, 19 వచనములు.
పేతురు మొదటి పత్రిక లాగానే మార్కు సువార్త కూడా హెచ్చరిల్లుతున్న హింసా కాలంలోనే వ్రాయబడింది. రోమా క్రైస్తవులు అపార్థాలను, అన్యాయపు నేరాలను, హింసను, అయినవారే చేసే ద్రోహాలను తట్టుకునేందుకు బలం కలిగి ఉండాలని ఈ వ్రాతలు హెచ్చరిస్తున్నాయి. ఇందులోని అంశాలు పేతురు జీవితానుభవంలో నుండి, యేసు ఉపదేశాలలో నుండి రూపుదిద్దుకున్నాయి. మార్కు సువార్త 3వ అధ్యాయం 21వ వచనం, 30వ వచనం, 4వ అధ్యాయం 17వ వచనం, 8వ అధ్యాయం 34 నుండి 38 వచనములు, 10వ అధ్యాయం 30వ వచనం, 13వ అధ్యాయం 9, 13 వచనములు, 14వ అధ్యాయం 41 మరియు 71 నుండి 72 వచనములు, 15వ అధ్యాయం 15వ వచనం, 19వ వచనం, 32వ వచనములలో. మార్కు దృక్పథములో యేసు. ఇతర సువార్తలకు భిన్నంగా మార్కు సువార్తలో యేసు ఉపదేశాల కంటే ఆయన చర్యలే ఎక్కువగా వ్రాసి ఉన్నాయి. అయినప్పటికీ ఈ సువార్త ఉద్దేశం ఉపదేశాన్ని అందించడమే. మొదటి వచనం సూచించినట్టుగా యేసు దేవుని కుమారుడని చూపడమే దాని ఉద్దేశం. మార్కు సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో యేసు ప్రభు పరిచర్య అంతా ఆయన మానవ రూపంలో ఉన్న దివ్య పురుషుడని, దేవుని నుండి వచ్చిన మెస్సియా అని సూచిస్తున్నది. యేసు బాప్తిస్మం సమయంలో, అంటే ఆయన బహిరంగ పరిచర్య ప్రారంభంలో యేసును గురించి దేవుడు చేసిన ప్రకటన ఆయన యొక్క విలక్షణమైన చర్యలో ఏమి జరగబోతున్నదో తెలియజేస్తున్నది. ఆ ప్రకటనలో దావీదు వంశీకుడైన మెస్సియాను గూర్చి పాత నిబంధన పలుకులన్నిటినీ, ఇంకా యేసు దేవుని సేవకుడని, మహిమకు యేసు చూపిన మార్గం శ్రమనొందే సేవకుని మార్గమని తెలియజేస్తుంది. మార్కు సువార్త 1వ అధ్యాయం 11వ వచనం, కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం, యెషయా గ్రంథం 42వ అధ్యాయం 1వ వచనం. ప్రపంచవ్యాప్తంగా శాశ్వతమైన సామ్రాజ్యం దేవుడు ఎవరికి వాగ్దానం చేశాడో ఆ దైవ కుమారుడు యేసే. అయితే శిలువ మూలంగానే ఆయన తన రాజ్యాన్ని పొందాలి. మార్కు సువార్త 8వ అధ్యాయం 29 నుండి 31 వచనములు, అలాగే 38వ వచనం, 9వ అధ్యాయం 31వ వచనం, 10వ అధ్యాయం 45వ వచనం, 14వ అధ్యాయం 62వ వచనం, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13, 14 వచనములు. ఊహించగలిగినట్టుగానే మార్కు సువార్త యేసు మరణంతో ముగుస్తున్నది. యేసు మరణశిక్షకు దారితీసిన ఆయన యొక్క ప్రకటనను మార్కు ఒక్కడే గ్రంథస్థం చేశాడు.
ఆయన మెస్సియేనా, దేవుని కుమారుడేనా అని సన్హెడ్రిన్ వారు ప్రశ్నించినప్పుడు యేసు బహిరంగంగా నేనే అని జవాబిచ్చాడు. తన జవాబుకు ఆయనే వివరణ ఇస్తూ మెస్సియాగా వచ్చిన దేవుని కుమారుడు తానేనని, తానే పరలోక సంబంధి అయిన మనుష్య కుమారుడనని, ఆయన తన రాజ్య సంబంధమైన పరలోక సంబంధమైన మహిమను చేరుకోబోతున్నానని చెప్పాడు. మార్కు సువార్త 14వ అధ్యాయం 61 నుండి 66 వచనముల ప్రకారం. తన పుస్తకం అంతటిలోనూ యేసు దేవుని కుమారుడన్న ముఖ్య సత్యాన్ని మార్కు పదే పదే వక్కానించాడు. ఆయన దేవుని కుమారుడని దురాత్మలకు కూడా తెలుసు. మార్కు సువార్త 3వ అధ్యాయం 11వ వచనం, 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన శిష్యులు దానిని గుర్తించారు. మార్కు సువార్త 8వ అధ్యాయం 29వ వచనం. రూపాంతరం సమయంలో తండ్రి దానిని స్థిరపరిచాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 7వ వచనం. యేసు తన శిష్యులకు శత్రువులకు కూడా దీనిని తేటగా ప్రకటించాడు. మార్కు సువార్త 13వ అధ్యాయం 32వ వచనం, 14వ అధ్యాయం 61 నుండి 62 వచనములు. ఒక రోమా శతాధిపతి కూడా సిలువ వద్ద ఇలా ఒప్పుకోవలసి వచ్చింది. మార్కు సువార్త 15వ అధ్యాయం 39వ వచనములోను.